ప్రభావతి వాళ్ళ వదినతో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రోహిణి వస్తుంది. రోహిణి రాగానే రోహిణి ఫేస్ చూసి ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి రోహిణి, బాగా టైర్డ్ అయిపోయినట్టుగా ఉన్నావు. నువ్వు అంత టైర్డ్ అవ్వడం ఎందుకమ్మా? నీ కింద పనిచేయడానికి ఒక అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే, ఏంటి తినే కదా ఓనరు, ఓనర్లు కూడా పనిచేస్తారా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు ఒక్కసారిగా షాక్ అయ్యి, ఈవిడ ఓనర్ అని వీళ్ళు తెగ ఫీల్ అయిపోతున్నారు, ఇప్పుడు చెప్తాను చూడు అని చెప్పి బాలు ఇలా అంటూ ఉంటాడు. ఓనర్లు ఎక్కడైనా పనిచేస్తారా? ఓనర్లు ఎక్కడైనా టైర్డ్ అయిపోయి ఇంటికి వస్తారా? కానీ ఈవిడేంటో ఎప్పుడు చూడు టైర్డ్ అయిపోయి వస్తుంది, గాబరా గాబరాగా వెళ్తుంది, గాబరా గాబరాగా వస్తుంది. తనది తన సొంతంది కదా, తనకు నచ్చినప్పుడు వెళ్ళి నచ్చినప్పుడు రావచ్చు కదా, ఏదో పనిచేసిన ఆవిడలాగా వెళ్ళి వస్తుంది అని చెప్పి బాలు అంటాడు. అది వినగానే రోషిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో ప్రభావతి అయితే, అవును అది కూడా నిజమే కదా, ఓనర్ అయినప్పుడు తనకు నచ్చినప్పుడు నచ్చినట్లుగా వెళ్ళకుండా తను ఎప్పుడు ఒక ఎంప్లాయీ లాగానే వెళ్తుంది ఏంటి అని చెప్పి ప్రభావతి కామాక్షి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇక బాలు అయితే, ఓనర్లు ఎవరో క్లీనర్లు ఎవరో ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా అని చెప్పి బాలు ఇండైరెక్ట్గా ప్రభావతికి చెప్తూ ఉంటాడు. అది వినగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి వీడికి నిజం తెలిసి ఇప్పుడు అత్తయ్య గారికి చెప్పేస్తున్నట్టుగా ఉన్నాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆలోచిస్తుంది. Please subscribe our channel.